అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు శ్రమల ప్రారంభం నుండి యుగాంతం వరకు అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మొదటగా ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నుండి తొమ్మిదో అధ్యాయం దాకా శ్రమల ప్రారంభం నుండి యుగాంతం వరకు కూడా చెప్పబడుతుంది. ఇది గత కాల వీడియోలో చెప్పుకున్నాం. అయితే పదో అధ్యాయం కేవలం దేని కొరకు చెప్పబడుతుందంటే, ప్రకటన గ్రంథం పదో అధ్యాయం చివరిలో, ప్రకటన గ్రంథం పదో అధ్యాయం పదకొండవ వచనం చివరి భాగం, అనేక మంది రాజులను గూర్చి మరలా ప్రవచింపనగత్యమని నాతో చెప్పిరి. అంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నుండి తొమ్మిదో అధ్యాయం దాకా జరిగే సంఘటనల్ని మరలా అదే సంఘటనల్ని ఆ పరిస్థితుల్నే మరలా చెప్పమని ఇక్కడ యోహాను భక్తుడి ద్వారా ఈ అధ్యాయాలు రచించారు. మనం ఒక్కొక్క అధ్యాయం వివరించుకుంటూ వెళ్దాం. పదకొండో అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే ఏడేళ్ల శ్రమల ప్రారంభం నుంచి ముగింపు వరకు చెప్పబడుతుంది. అంటే ఆలయంలో పూజించే వాళ్ళు మోషే, ఏలియా అనే ఇద్దరు ప్రవక్తలు రావడం, వాళ్ళు చంపబడడం, దానితో ఏడేళ్ల శ్రమలు పూర్తయిపోయాయి. పన్నెండు పదమూడో అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే ఈ పదకొండో అధ్యాయంలో ఏడేండ్ల శ్రమలు ఏ విధంగా అనుభవించారన్నది ఈ పన్నెండు పదమూడు అధ్యాయాలు అంతా కూడా వివరించి చెప్పబడుతున్నాయి. పద్నాలుగో అధ్యాయం లక్షా నలభై నాలుగు వేల మంది ఇశ్రాయేలీ గోత్రంలో పన్నెండు గోత్రాల నుంచి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల చెప్పిన లక్షా నలభై నాలుగు వేల మంది. అలాగే సార్వత్రిక సంఘం అంతా కూడా ఏడేళ్ల శ్రమల తర్వాత ఎలాగ పరలోకానికి చేర్చబడ్డది అన్నది అంతా కూడా పద్నాలుగో అధ్యాయం చెప్పబడుతుంది. పదిహేను పదహారు అధ్యాయాలు దేనికోసం చెప్పబడుతున్నాయంటే ఏడేళ్ల శ్రమల తర్వాత ఈ భూమి మీదకి వచ్చే ప్రళయాలు, భూకంపాలు, వ్యాధులు, కష్టాలు, శ్రమలు, మహా ఇబ్బందుల కోసం చెప్పబడుతుంది. పదిహేడో అధ్యాయం అంతా కూడా ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలు ప్రజల్ని బాధ పెట్టిన ఆ పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో వాళ్ళు స్థితిని చూసి వాళ్ళు గర్వించడం అంతా కూడా పదిహేడో అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. పద్దెనిమిదో అధ్యాయం అంతా కూడా వాళ్ళు కలిగి ఉన్న ఆ స్థితి ఎలాగ నాశనం అయిపోయిందో, ఆ నాశనం అయిపోవడం చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా ఎలాగా అయ్యో అయ్యో అని చెప్పి బాధపడుతున్నాయో పద్దెనిమిదో అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. పంతొమ్మిదో అధ్యాయం అంతా కూడా సంఘం ఎత్తబడడం కనబడుతుంది. ఎత్తబడిన ఈ సంఘంలో లక్షా నలభై నాలుగు వేల మంది యేసుక్రీస్తు ప్రభు వారు లక్ష నలభై నాలుగు వేల మంది మరలా భూమి మీదకి వచ్చి ఏడేళ్ల శ్రమల్లో ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళని సంహరించడం అంతా కూడా పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం నుంచి చివరి వచనాల వరకు కూడా చెప్పబడుతుంది. ఇరవై అధ్యాయం అంతా కూడా ఏడేళ్ల శ్రమల్లో బాధలు కష్టాలు బలాయించి చనిపోయినప్పటికి కూడా వాళ్ళు ఏ విధంగా పరలోకానికి చేర్చబడతారో, ఆ పరలోకానికి చేర్చబడిన వాళ్ళు మరలా భూమి మీదకి ఎలాగొచ్చి వాళ్ళే వెయ్యేండ్ల పరిపాలన చేస్తారో అన్నది మొదటి వచనాల్లో చెప్పబడుతుంది. చివరి వచనాల్లో వచ్చేసరికి వెయ్యేండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత బంధింపబడిన ఆ సాతాను విడిపింపబడడం కనబడుతుంది. విడిపింపబడిన ఆ సాతాన్ని ఏ విధంగా సంహరించి దాన్ని నిత్య అగ్నిగుండంలో పడవేయడం కనబడుతుంది. దాని తర్వాత మొత్తం ఈ సృష్టికి ఏ విధంగా తీర్పు తీర్చబడుతుంది అన్నది మొత్తం కూడా ఈ ఇరవై అధ్యాయములంతా కూడా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అంటే ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం నుండి ఇరవై అధ్యాయం వరకు శ్రమల ప్రారంభం నుంచి యుగాంతం వరకు జరగబోయే సంఘటనలన్నీ కూడా మరలా ఇంకా వివరంగా చెప్పబడుతుందని ఈ అధ్యాయాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.